Science Fiza Fatima. Next follow the ninety one remaining B S C M S C.
మొన్న సాటర్డే రిలీజ్ అయిన విక్రమసింహపురి ఫోర్త్ సెమిస్టర్ రిజల్ట్స్లో అన్ని కోర్సుల్లో ఎప్పట్లాగే రావూస్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులు యూనివర్సిటీ ప్రథమ సాధ స్థానం సాధించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. బీఎస్సీ ఎంఎస్సిఎస్లో ఎస్కే సుఫియా అనే student ninety eight percent, S K Masira Fatima అనే స్టూడెంట్ నైంటీ సెవెన్ పర్సెంట్, అట్లాగే బీఎస్సీ లైఫ్ సైన్స్లో కే మేఘన నైంటీ ఎయిట్ పర్సెంట్, బీసీఏలో MG Fiza Fatima ninety six percent, బీబీఏలో Sakshi Kumari Jain ninety six percent, బీకామ్లో S K Sumiya ninety two percent. ఇట్లా ఇన్ ఎవ్రీ సింగిల్ కోర్స్ ఆ students securing above ninety seven ninety eight percent and standing first in the university. We are extremely proud of each and every single student. ఇలాంటి రిజల్ట్ మేము సాధించగలుగుతున్నాం అంటే that is only because of the support of all the parents, students, at the same time the strong curriculum that we have and the eminent faculty members that we have here. కన్సిక్యూటివ్గా ఒక సెమిస్టర్లో కాదు, ప్రతి సెమిస్టర్లో ఇలాంటి రిజల్ట్ తీసుకురాగలుగుతున్నాం. వీటితో పాటు ప్రతి ఒక్క థర్డ్ ఇయర్ డిగ్రీ స్టూడెంట్స్ ఎవరైతే పాస్ అవుట్ అవుతున్నారో, ఇప్పుడు రిలేటివ్గా చూసుకున్నట్లయితే మార్కెట్ స్లంప్లో ఉన్నా కూడా గత సంవత్సరంలో we can tell you that in the whole district, not just in the district but in the whole స్టేట్లోనే చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరంలో ఆల్మోస్ట్ థౌజండ్ ప్లస్ ప్లేస్మెంట్స్ ఇచ్చి ఫిఫ్టీ ప్లస్ కంపెనీస్ని ప్రతి నెల కనీసం నాలుగు టు ఐదు కంపెనీలు తీసుకురావడం ఒక రికార్డ్ స్థాయిలో చేయడం మా ప్లేస్మెంట్స్ టీమ్ కానివ్వండి, మా ఫ్యాకల్టీ కానివ్వండి, స్టూడెంట్స్కి కానివ్వండి, కంగ్రాచులేట్ చేస్తున్నాను ఈ సందర్భంగా. అట్లాగే ఫస్ట్ ఇయర్లో ప్రతి ఒక్క స్టూడెంట్కి అకాడమిక్స్తో పాటు వాళ్ళకి కార్పొరేట్ కార్పొరేట్ కంపెనీస్ అయినా కానివ్వండి, లేకపోతే బ్యాంక్ కోచింగ్ అయినా కానివ్వండి, రెండింటిని ప్యారలల్గా సెకండ్ ఇయర్లో ఇప్పుడు మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, లేకపోతే మెషిన్ లెర్నింగ్ కానివ్వండి, ఇలాంటి ప్రోగ్రామ్స్ని కూడా ఎంకరేజ్ చేస్తూ థర్డ్ ఇయర్కి వచ్చేటప్పటికి ప్రతి ఒక్క స్టూడెంట్ ఫైనల్ ధ్యేయం ఒక ప్లేస్మెంట్తో బయటకు వెళ్ళాలనే ఆస్పెక్ట్లోనే ముందరకు తీసుకెళ్తున్నాం. So once again to all the students, అకాడమిక్గా మేము ఎంత స్ట్రాంగ్ ఉన్నాం అనేది ఇలాంటి రిజల్ట్తో చూపించిన ప్రతి ఒక్క స్టూడెంట్కి, పేరెంట్కి, అట్లాగే ప్రతి ఒక్క ఫ్యాకల్టీ మెంబర్కి ఈ సందర్భంగా మేము thank you తెలియజేసుకుంటున్నాం. Thank you.
Good morning everyone. I am Sufia. I am pursuing final year degree B S c M S C S in Rao's Degree College. I secured ninety-eight percent in fourth semester and I am very happy and filled with immense pride and gratitude to our family and faculty members. And I would like to And I would like to express my heartfelt appreciation to our college for providing us exceptional faculty members who mentored us with patience, dedication and exper- expertise. And our college provide hundred percent placements, uh, and our college thought to be critical thinkers. Thank you.
Good morning, this is Fiza Fatima. I am studying third B C A in Rao's Degree College. I have secured ninety-six percent in fourth semester results of Vikrama Simhapuri University, and I would dedicate this result to my parents, our college di- director sir, chairman sir, C E O, especially to our lecturers for providing such a huge support. And our, uh, college is the number one college. It provides extra curricular activities such as placements, sports and cultural activities. That's it. Thank you.
నా పేరు శ్రీదేవి. నేను రావుస్ డిగ్రీ కాలేజీలో ఫి ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మొన్న వచ్చిన ఫోర్త్ సెమ్ రిజల్ట్లో nine ninety one percent secure చేసుకున్నాను. దీనికి management and management and faculty చాలా సపోర్ట్ చేశారు. అలాగే మా పేరెంట్స్కి thanks చెప్పుకుంటున్నాను ఇలా ఈ కాలేజ్ని సెలెక్ట్ చేసి జాయిన్ చేసినందుకు. ఈ కాలేజ్లో హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే స్పోర్ట్స్ అన్ని యాక్టివిటీస్లో కాలేజ్ బాగా సపోర్ట్ చేస్తుంది. Thank you.